ఉండాలేనయ్యా, నీ బ్రతకాలేనయ్యా.
జై.
దగ్గర కదా మీ ఇల్లు? అక్కడ ఉన్నారు. మంచిగా వస్తుంది చూడు వీడియో.
కలర్.
ఇంకా ఉన్నాయారా ఫోటోలు?
నీకు ఫోటో పెట్టినా మన గ్రూప్ ఫోటో.
నేను లేనట్టున్నా.
ఎందుకు ఇక నువ్వు ఇగో ప్రసాద్ నువ్వు
నాకు బెటర్ అది వాట్సాప్ పెట్టు.
పోయినసారి పోయినసారి పెట్టిన నీకు.
ఏ ఎక్కడది?
మన ఫోటో దిగిన అంతే.
వైట్ కలర్ దీని మీద బ్లూ అట్లా.
నందమ్మ పెళ్ళప్పుడు ఏమో దిగినారు ఇది.
అవునా? ఎప్పుడది? ఓ ప- ఏ శానాలేమో.
నాకు కూడా ఇస్తారా?
నేను ఇలేంగాడు.
తొండ ఆడే ఉంది కదా.
ఇలేంగాడు, నేను ప్రసాద్.
పెట్టినవా?
పెట్టా.
రండి నాన్న.
జాయ్.
జా ఇట్రా నాన్న, ఒక రౌండ్ దా, ఒక రౌండ్ అయినా.
తట్టుకోలేక నీ బాధ నీ బాధ లేక తట్టుకోలేకపోయింది నీ బాధ.
ఏ పార తీసుకొని అటు ఇటు అనండి.
రా ఇక్కడ కుప్పకాడ కుప్పకాడ
ఆ కుప్ప కాడ పెట్టిస్తాను.
ఈ కుప్పకాడ నుండి.
అక్కడ పెట్టిస్తాను.
ఆడ పెట్టు. అంతే.
కిందకాను అది
ఏ జాయ్ ఆడుండు, దగ్గరకు ఉండానా?
ఇద్దరు ఉండండి.
చెయ్యి కొద్దిగా మంచిది పట్టుకో.
నువ్వేమో
ఎట్లా నిలువు పట్టుకున్నానా ఇట్లా?
డాక్టర్ అమ్మ గారు ఏమండి,
ఇట్లనా?
అట్లా అట్లా అది
వాళ్ళకి టెస్ట్ చేస్తుండండి, వచ్చానండి
అది
అంతే
గవర్నమెంట్ డాక్టర్.
ఇంకా
అట్ట కొంచెం
అంతే. రెండో చేయి పెట్టు.
సమానంగా, ఇంకా పైకి, ఇంకా ఇంకో ఇంకొంచెం పై.
అంతే అంతే.
ఏ వడ్లే బరువేలుగా
అది అది వడ్లు చేసప్ప
జాయ్కి
ఎండితే ఏం బరువేలుగా
ఈనానా? ఏ కొంచెం ఒక్కటాను, ఒక్కసారి అన్నానా?
అడుగు పట్టింది
ఒక్కసారి అను, ఏం కాదు. ఈనానా జాయ్?
మరి.
ఎట్ట ఏంది ఎట్ట వడ్లు
ఏందారా అసలు ఇట్లా బియ్య అన్నానా?
అసలు కాదు ఏమి
మా గతులు అట్లా ఉన్నాయి. పెద్దదాన్ని అడుగు.
ఓ నాయి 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 రెండు
పట్టింది నెర్రంటే
అంతేనా?
ఇప్పుడు కాదు,
ఇంకా కుప్పకల్లాను పైకి వెళ్ళి
నీళ్ళు లేవు దాని
నీళ్ళు లేకుండా తడి
రెండు సార్లు అను సరిపోద్ది.
పది సాంబలంట
వచ్చి మళ్ళీ అందులో
అనాను
పై పై తీసి మళ్ళీ అందులో కోసం
మెరుకులు మెరుకులు
వెనకకి ఓన్లీ ఖుషి.
కొంచెం కిందకాను అంతే. ఈ ఒక్కసారి అను, ఈ ఒక్కసారి అను,
బరువులేవు.
ఈ ఒక్కసారి అన్నానా?
యాభై బస్తాలు
ఇప్పుడు పట్టుకో, మంచిగా పట్టుకో.
కనపట్ల.
యాభై బస్తాలు అయిపోయినాయి.
అట్లా. ఇప్పుడు పెట్టు.
అనుకున్నా.
చలో.
ఇక పొద్దాక మీరు చూసుకోండి.
నీళ్ళే ఉంది
బాగానే ఉంటుందా? తోట కూలి కొత్త కుదిరిద్ది, ఓట్లు గతి ఓట్లు ఏమో కాటా కొత్త
ఆడ పెట్టమ్మా.
కాటాకు వస్తాయి నీకు ముప్పై పంట ముప్పై అయితే అందరూ
కొంచెం ఈ దగ్గర రా, ఫోటో బాగా వస్తుంది.
కానీ మొన్న
జా ఇటురా నాకు, నీకు ముందుకు రా.
మేము సిటీకి వచ్చినప్పుడు మాకు తిప్పి చూపిండి అక్కడ అన్ని.
ఈ రెండు మూడు గంట ఐదు నిమిషాలు, ఆ పై ఏమో నలభై నిమిషాలు మామూలు.
లైటింగ్ మంచిగా.
ఆరెకరం గంట పదకొండు నిమిషాలు.
ఆయన గారు అమ్మా రైతు రైతు సార్ అక్కడ రైతు గారు ఉన్నారు, సామిని
అసలు ఆ బండి
వాడు వచ్చి ఇప్పుడు ఈ మధ్యలో తిరుగుడే.
గారు అని, మొత్తం సామిని గారు అని రైతు గారు. కోతులు
చలో ఇటు చూడు నాన్న జాయ్, ఒకసారి ఇటు చూడు.
రోజు జనం కాదు.
వెంటనే బుక్ ఏదో కానీ నేను.